ఇప్పుడు I-PAC వాళ్ళతో మళ్ళీ డీల్ సెట్ చేసుకుంటుందంట వైసీపీ. ఇప్పుడు వైసీపీ I-PAC వాళ్ళు ఏం చేస్తారు మామూలుగా? ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత, లేకపోతే ఉన్నాయి లేని లేని ఉన్నాయి ఉన్నాయి అన్నట్టుగా ఇందాక నేను చెప్పినట్లుగా అట్లాంటివి మళ్ళీ పోస్టులు చేస్తారు. ఆ పోస్టులు చేస్తే ఇప్పుడు ఎవరిపైన చర్యలు తీసుకుంటారు? ఖచ్చితంగా ప్రభుత్వం ఎవరు పోస్టు పెడితే సదరు ఐడి ద్వారా వాళ్ళని బుక్ చేస్తారు. ఇప్పుడు ఆ ఐడీలు ఎవరి ద్వారా పెట్టిస్తారు, ఎవరే చేస్తారు? సో I-PAC ఇప్పుడు ఏం చేస్తుంది? వైసీపీ క్యాడర్ ఎవరు కూడా ఇప్పుడు వాళ్ళ ఐడీలతో పెట్టరు, అంత సాహసం చేయరు. సో ఇప్పుడు వీళ్ళే క్రియేట్ చేసుకోవాలి. ఆ క్రియేట్ చేసుకుంటే ఆ రిస్క్ అంతా ఎవరు ఫేస్ చేస్తారు? ఐప్యాకే ఫేస్ చేయాలి. సో ఇప్పుడు ఏం జరుగుద్ది? ఏదైనా పోస్టులు పెడితే ఖచ్చితంగా మరి అది I-PAC వాళ్ళకే ఇప్పుడు దెబ్బపడుద్ది. అందుకే మీకు టైటిల్లో కూడా నేను పెట్టింది ఐప్యాక్ని తెలివిగా ఇరికించిన జగన్ అని చెప్పేసి పెడతానికి కారణం అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంతగా సోషల్ మీడియా పెట్టేసుకొని వాళ్ళ కేడర్తో చేస్తే వాళ్ళ కేడర్ని మూసేస్తారు. సో ఇప్పుడు అదే I-PAC వచ్చేసరుకోండి, పోతే పోయిన డబ్బులు మనకి కేసులు ఏమైనా పడితే వాడి మీద పడతాయి అని చెప్పేసి ఆయన కూడా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు I-PAC చేయటం వలన ఏమైనా వైసీపీకి ఒరుగుతుందా? ఇది మరి ఒకసారి గమనించండి. I-PAC వల్ల వాళ్ళు చేసేది ఉండదు, ఏమి ఉండదు. ఏదైనా చేసుకుంటే ఎలక్షన్ ఏమైనా చేసుకోవాలా? అసలు ఏ ఐప్యాక్లు పనిచేసి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి సీఎం అయ్యారు, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయ్యారు. ఈ ఐప్యాక్లు, ఐటీడీపీలు వీటన్నిటికంటే కూడా ప్రజలలో నమ్మకం కలగాలి. ప్రజల్లో నమ్మకం కలగాలంటే సోషల్ మీడియా ద్వారా కలుగుద్దా?